నమః. గురు చరిత్ర 50వ అధ్యాయం. రజకుని రాజ సందర్శన. సిద్ధివేంద్రుడు గతంలో గురుదేవుడు రజకుడికి నువ్వు రాజు అవుతావని చెప్పారు. అతడు రాజుగా ఏ దేశంలో పుట్టాడు? రాజకుమారుడుగా పుట్టాడా? పుట్టాక రాజాధికారం ఎలా సంపాదించుకున్నాడా? ఈ ప్రశ్నలన్నీ నా మెదడుకు తొలుస్తున్నాయి. దయచేసి ఆ రజక మహారాజు గురించి తెలియచేయండి అంటూ కుతూహలంగా అడిగాడు నామరుదుడు. నువ్వు ఆ మాట ఇంకా అడగలేదేమిటా అని నేను ఆలోచిస్తూ ఉన్నాను అంటూ ప్రారంభించాడు సిద్ధ మహామునీంద్రుడు. ఆనాటి రజకుడు విదుర నగరములో రాముగానో సామాన్యంగానో కాదు, ఏకంగా మహదీయ చక్రవర్తిగా జన్మించాడు. అతని రాజ్యం రామరాజ్యములాగా సుభిక్షంగా ఉందటండి. అతడి మంచి చెడు, ఉచ్చము నిత్యము, పాపము పుణ్యము, పనులే పుణ్యం మొదలైన వ్యత్యాసాల గురించి బాగా తెలుసు. అందువల్ల అతడు ఎప్పుడూ కూడా మంచి పనులు చేస్తూ ఉండేవాడట. ప్రజల కోసం పాటుపడుతూ ఉండేవాడు, దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడు. అలా అని ఎప్పుడు కూడా ఆపాత్ర దానం చేసేవాడు కాదు. పరాయివారాయే మతం దృష్టితో కాక స్వయం సమతంతో దృష్టితో చూస్తూ ఉండేవాడు. వారి అందరి దర్బాలో చాలా మంది నచ్చేది కాదు. అందుకే సమయం దొరికినప్పుడులాగా పరమతం సహనం కలిగి ఉండటం మంచిదే, కానీ వాళ్ళు కూడా అదే సహనాన్ని కలిగి ఉండాలి కదా. మాట్లాడితే రాజే ప్రత్యక్ష దైవం అంటారు, కానీ దేశాలన్నీ బాదుషా వారు అంటే వారికి గౌరవం లేదు. ఒకవేళ ఉంటే వారిని పాలించే బాదుషా మతాన్ని అనుసరించేవారు కదా అంటూ ఉండేవారు. రాజు మాత్రము మన ఉద్దేశం ప్రకారం దైవం ఒకటే, వారి ఉద్దేశంలో కూడా దైవం ఒకటే. కొండలు చేసేవాడు ఉపయోగించేది కేవలం మట్టి మాత్రమే. ఆ మట్టి అన్ని రకాలుగా కొండలుగా మారుతుంది. ఏ రెండు కొండలు ఒకలా ఉండవు. దాకలు, ముంతలు, కూజాలు, మట్టి బొమ్మలు ఇలా ఒకలా ఏ రెండు ఒకలా ఉండవు. అవటానికి అంతా మట్టి అయినా దేని అందం దానిది, దేని అవసరం దానిది. మనకి దైవం ఒకటే రూపం లేని మట్టి లాంటిది. వాళ్ళు ఏ మట్టితో చేసిన దైవాలే ఆవు పాలన్నీ తెల్లగా ఉంటాయి, కానీ పాలన్నీ ఒకలా ఉంటాయా? ఆవులన్నీ ఒకలా ఉంటాయా? దేని రంగు దానిది, దేని ప్రత్యేకత దానిది. మనకి పాలు దైవం అయితే వాళ్ళకి ఆవు దైవం. మనుషులు ఇద్దరు ఒకలా ఉండనట్లే దైవంలో కూడా ఏ ఇద్దరు ఒకలా ఉండవు వాళ్ళ అభిప్రాయం. ఆలోచిస్తే అది మన సమితమే కదా. వారిలో ఎన్నో తేడాలు ఉన్నాయి. కొందరు ఎక్కువ, కొందరు తక్కువ, కొందరు ఎక్కువ, కొందరు ముందు, కొందరు వెనక. మానవందులు ఎవరి పని వాళ్ళు చేయడానికి పుట్టిన వాళ్ళు పద్ధతే. ఒక విధంగా చూస్తే అది మంచిదే. ఎవరి పని వాళ్ళు చేయటం వల్ల ఆ పనిలో నైపుణ్యము పెరుగుతుంది అంటూ రాజు ఈ సరమత సమేతం గురించి చెప్తూ ఉండేవారు. అందరూ ఒకటే అని చెప్తూ ఉండేవారు.
కానీ అలాగే అంత వ్యక్తి ఎప్పుడు ఎలా పండుతుందో తెలియదు. కానీ బాదుషా వారికి తొడ మీద ఒక పుండు వేసిందండి. అది నాదాటికి పెద్దదయ్యి దేన్ని కూడా భరించలేని అంత రాచపుండుగా మారింది. దేనినా భరించవచ్చు కానీ రాచపుండును భరించడం అంత సులువైన పని కాదు. ఎక్కడెక్కడ వైద్యులు వచ్చి ఎన్నో రకాల వైద్యాలు చేశారు, అయినా ఫలితం లేదు. మత గురువులు వచ్చి ఎంతో మంది వచ్చి చూశారు, ఎవరు తోచిన సలహాలు వాళ్ళు ఇచ్చారు. బాదుషా వారికి సలహాలు పక్క సంఖ్య కూడా రాచపుండు సలుపు ఆ రోజు రోజు పెరుగుతుందే తప్ప ఏ ప్రయోజనం కలగలేదు. అయితే ఒక రోజు శుక్రవారం నాడు బాదుషా ప్రార్థనలకు వెళ్ళి వస్తుండగా ఒక సాధువు కనిపించాడు. ఆ సాధువు, నాయన, ఈ రాచపుండు తగ్గాలంటే ఒక పాపనాశం తీర్థంలో స్నానం చేయి, అది తగ్గుతుంది అని చెప్పారు. అని చెప్పగా ఆ మాటలు చూడగానే సాధువు వంక చూసరి సాధువు మాయమైపోయాడు. కానీ సాధువు మాయమైపోయినా సరే అతని చెవులు అవే మాటలు వినపడుతున్నాయి. నువ్వు వెళ్ళు రాజా, నువ్వు వెళ్ళు, పాపనాశనంలో తీర్థంలో స్నానం చేయి, నీ రాచపుండు మారిపోతుందని చెప్తూనే మాటలు వినిపించాయి పదే పదే. అయితే ఇది రాజ్యంలో చెప్తే ఇబ్బంది అవుతుందని తను ఒక్కడే బయలుదేరాలని అనుకున్నాడు బాదుషా. కానీ బాదుషా ఒంటరిగా వదిలిపెట్టలేరు. కానీ ఇప్పుడు తమ వెంట వస్తామన్నా వారు అంగీకరించరు. అందుకే బాదుషాకు తెలియకుండా కొంతమంది అనుసరించారు. ఈ విషయం తెలియని బాదుషా పగలనక రాత్రనక నానా ఇబ్బందులు పడుతూ ప్రయాణం చేశాడు. చివరికి అష్టకష్టాలు పడి పాపనాశ తీర్థానికి చేరుకున్నాడు. అక్కడ పాపనాశంలో స్నానం చేశాడు. పుండు తగ్గలేదు. తనకు ఉపదేశం చేసిన సాధువు కనుక ఆ సాధువు తలుచుకుని ఈసారి శ్రీ గురుభ్యో నమః అంటూ మరోసారి స్నానం చేశాడు. గురుదేవులు తలుచుకోగానే ఆయన తొడ మీద పుండు మాయమైంది. ఆ ఆనందంతో వెనక్కి ఎక్కి వచ్చాడు, గుర్రం ఎక్కి వచ్చాడు. కానీ అంతలోనే పుండు స్థానంలో సలుపు మొదలైంది. అంటే భౌతికంగా పుండు మానపోయింది, కానీ దాని తాలూకా సలుపు మాత్రం అలాగే ఉందని అర్థమైంది. అందుకే మళ్ళీ వెళ్ళి స్నానం చేశాడు. ఎన్నిసార్లు స్నానం చేసినా ఆ పుండు తగ్గలేదు. అప్పుడు ఒకరు నాలుగో రోజు ఒక యతీశ్వరుడు తీర్థస్థానానికి వచ్చాడు. వారికి తన గొడుగు ఎలబోసుకున్నాడు బాదుషా. ఆయన బాధను అర్థం చేసుకున్న ఆ యతీశ్వరుడు, నాయన, ఎవరైనా ఒక సత్పురుషుని దర్శనం చేసుకుంటే తప్ప నీ సలుపు నివారణ కాదు. అందుకు అది ఎందుకన్నది తెలియటం కోసం ఒక వృత్తాంతం చెప్తాను, శ్రద్ధగా విను. ఋషి యుగంధరుడు అని కథ చెప్పసాగాడు. అవంతి నగర్లో ఒక పండితుడు ఉండేవాడు. అతను పాండిత్యం ఉంది, కానీ అంతకన్నా ఎక్కువ గోరోజనం కూడా ఉంది. అందుకే అతని పాండిత్యం ఎందుకు కొనరాకుండా పోయింది. అతడు ఎప్పుడూ కూడా దురాసరాలతో కాలం గడిపేవాడు. ఆనాటి వాడికి పింగళి అనే ఒక వైశ్య పరిచయం అయింది. దాంతో మిగిలిన కొద్దిపాటి పాండిత్యం కూడా కొండెక్కింది. ఎప్పుడూ ఆమెతో ఉండటము, ఆమెతోనే తినటము, ఆమె సంపాదన మీదే బతకడం అలవాటైంది. ఒకరోజు ఋషభ యుగేంద్రుల వారు తీర్థయాత్రలు చేస్తూ ఆ వయ మీద వెళ్తూ పింగాళి ఇంటి దగ్గర ఆగారు. వాళ్ళు 4 రోజులు అక్కడ ఉన్నారు. చక్కగా పిండి వంటలు చేస్తూ అన్ని రకాల ఋషులకు సేవ చేయటం జరిగింది. ఎవరు చేశారు? పింగళి చేసింది, ఆ పండితుడు కాదు. ఆ చక్కగా వారు ఏదైనా మంచి పని చేశారంటే ఇదే మంచి పని. తన జీవితంలో చేసిన మంచి పనికి ఈశ్వరులు సేవించడం ఒకటే. అందుకే ఆ కారణం తను కాదు, తను పోషించిన పింగళి. కాలక్రమేణా పండితులు కాలం చేశాడు. తర్వాత జన్మలో రాజవంశంలో రాజుగారి పెద్ద భార్య కడుపులో పడ్డాడు ఆ పండితుడు. అయితే గత జన్మ యొక్క కర్మఫలము ఉత్తిగా పోదు కదండి. కాబట్టి రాజుగారి యొక్క రెండో భార్య సంతానం లేకపోవటము, మొదటి భార్యకి సంతానం కలుగుతుందని తెలియటము చాలా బాధ కలిగి ఆ పెద్ద భార్యకి విషప్రయోగం చేసింది. అయితే ఆ విషప్రయోగం వల్ల భార్య చనిపోలేదు, కానీ భార్యకి ఆ యొక్క పెద్ద రాజుగారి పెద్ద భార్యకి కడుపులో ఉన్న అతనికి రాజకురుపులు పుండులు వేసాయి. అది రోజు రోజుకి భరింపరానిగా ఉన్నాయి. అయితే ఇదంతా ఏదో పాపకర్మ వల్ల ఇది జరిగిందని చిన్న భార్య యొక్క సాధింపు పడలేక ఈ భార్యని ఆ పుట్టిన పిల్లవాడిని అడవిలో వదిలేశారు. పాపం ఆ అడవిలో దుఃఖదోచలేక అల్లాడుతున్న రాణిని చూసి ఆవులు మేపుకున్న గొల్లవారు ఆమె తమ గ్రామానికి తీసుకెళ్లారు. ఆ గ్రామ పెద్ద సహృదయుడు రాణి పరిస్థితి అర్థం చేసుకుని ఆమె ఉండడానికి ఇల్లు, బతకడానికి తగిన బట్టలు, భోజనానికి కావలసిన సంబరాలు అన్నీ పూర్తి చేశారు. ఆ ఇంట్లో సుఖంగా ఉండేది రాణి. కొన్ని రోజుల తర్వాత ఉన్నట్టు ఉండి ఆ కుమారుడు పుండ్లు తోడు జ్వరం కూడా తోడై ఉన్నటువంటి ప్రాణాలు వదిలాడు. తను ఏ బిడ్డను కాపాడుకోవడానికి పుండు సలుపు భరిస్తూ కాలం వెళ్ళదీసుకుందో ఆ కొడుకే లేకపోవడం వల్ల తన బతకడమే అనవసరమని బావిలో దూకడానికి వెళ్తుండగా అటుగా వచ్చే వృషభయోగి ఆమె నడకలో తోడుబాటుతో గమనించి వేగంగా వెళ్లి ఆమెను అడ్డగించారు. ఆమె పరిస్థితి గురించి వివరించారు. బిడ్డ చనిపోయిన విషయం తెలుసుకున్నారు. ఆ పసిబిడ్డ దయ్యాన్ని చూపించమన్నారు. వారి ఇంటికి తీసుకువెళ్లి కుమారుడికి మృతదేహ శ్రేయాన్ని చూపించింది. వెంటనే కొద్ది విభూతి రాగానే ఆ పిల్లవాడు ఆ లేచి కూర్చున్నాడు. ఈసారి ఆ శరీరం ఎలా ఉందంటే బంగారు వన్నెతో మెరిసిపోతుంది. రాణిగారి అన్నం కూడా, రాణిగారు కూడా ఆ రాచపుండులన్నీ కూడా మాయమైపోయి చక్కటి ఆ ఆనందానికి అవరుదు లేకుండా చక్క ఆ ఋషి యొక్క దయాహృదయాలు ఆమె రాణిగారు కూడా భస్మం చల్లారు. అవి కూడా పుండ్లన్నీ తగ్గిపోయి కటుక విషప్రయోగానికి ముందుండే శ్వేతవర్ణ గతంలో ఏదైతే అన్నం ఉందో అన్నం అంతా రాణిగారికి కూడా తిరిగి వచ్చేసింది. ఓ మహానుభావ, మునీంద్ర దర్శించుకోండి తప్ప ఈ సలుపు తీరదు. అలాంటి మహాపురుషున సర్వసంగమ చాగి ఒకరు గనగాపురంలో ఉన్నారు, అక్కడికి వెళ్ళండి, వారిని దర్శించుకోండి, మీ సలుపు నుండి విముక్తులు కాండి, తదాస్తు అంటూ ఆస్వాదించి పంపారు. అప్పుడు వెంటనే ఆ రాజుగారు గుర్రం మీద గనగాపురానికి బయలుదేరారు. గనగాపురం రాజులు రావడం కొత్త ఏమీ కాదు. గురుదేవులు దర్శించుకుని వారి ఆశీస్సులు విజయాలు సాధించడం కొత్త కాదు. కానీ ఒక మహమ్మదీయ చక్రవర్తి గురువుల దర్శనం రావడం ఇదే కొత్త. ఆయన ఖచ్చితంగా ఏదో ఒక గొడవ పెట్టుకోవడానికి వచ్చినారేమో అని భయంతో ఆ జనాలందరూ భయపడుతున్నారు. ఈ లోపు అక్కడ విశ్రామనామ సంవత్సరం వచ్చింది. గురువు సింహరాశిలోకి ప్రవేశించాడు. మనము నదీ స్థలానికి వెళ్ళాలి, సిద్ధంగా ఉండండి అని చెప్పి గురుదేవులు చెప్పారు. అంతలో వెనక నుండి ఒక శిష్యుడు ధైర్యం చేసి మేషరాజు విషయం చెప్పాడు. మేషరాజు గారు వస్తున్నారు అని. గురుదేవులు నవ్వి, అయ్యగారు కోసం ముహూర్తం ఆగదు కదా, పదండి వెళ్దాం అంటూ అందరూ బయలుదేరారు. అసలే రాజుగారు వస్తున్నారు, ప్లస్ ఈ స్వామి ఇక ఆశ్రమంలో ఉండకుండా నదీ స్నానానికి వెళ్తున్నారు. ఆయనకి ఆ విషయం తెలిసి కోపించుకుంటారేమో, ఏ గొడవ చేస్తారా అని ఋషులందరూ కూడా భయపడుతూ, ఈ శిష్యులందరూ కూడా భయపడుతూ ఉన్నారు. అయితే గనగారంలోకి ప్రవేశించారు బాదుషా గారు చక్రవర్తి. దారిలో కనిపించిన ఒక పౌరుని పిలిచి అడిగారు, విదుబరా నగరం బాదుషాని మీ ఊర్లో ఎవరో సన్యాసి ఉన్నారట కదా, విన్నాను, ఆయన చూడడానికి వచ్చాను, ఊర్లో ఉన్నారా అని అడిగారు. ఆయన మఠానికి దారి చూపించి వెంటనే వెళ్ళిపోయాడు. అలాగా ఆ మఠానికి వెళ్ళారు. అక్కడ వాళ్ళు స్వామి నదీ స్నానానికి వెళ్ళారు అని చెప్పడగానే ఆ రాజు చక్రవర్తి కూడా అక్కడ ఆ యొక్క సైన్యాన్ని అందరినీ అక్కడ వదిలిపెట్టి ఆయన ఒంటరిగా ఆ నదీ స్నానానికి వెళ్ళే దారిలోకి వెళ్ళారు. ఆయన ఎదురు వస్తున్నారు. వస్తున్నప్పుడు, ఓ ఏం రజక మహారాజా, ఎలా ఉన్నావు, నీ రాజగురువు ఏమైందని అడిగారు. ఆహా, చూసారా ఎంత విచిత్రమో. ఈ మాట వినగానే మామూలుగా ఉంటుందా? ఈయన గత జన్మ యొక్క గుర్తుకు వచ్చింది. గుర్తుకు వచ్చి ఆయన ఏమన్నాడో వినండి. రాజుగారు, ఈ రాజరేకపు బంధంలో బందీ చేశావు ఎందుకు? సుఖ సాగరములో ముంచి దుఃఖాన్ని కలిగించావు ఎందుకు? ఈ సంతోషం ఇచ్చి ఆవేదన మిగిలించావు ఎందుకు? నన్ను బాదుషాన్ని చేశావు? ఈ రాజరేఖపు అనే రాచపుండుని సహించడం ఎంత కష్టమో నాకు ఇప్పుడు అర్థమైంది. నాకు కావలసిన సుఖ సంతోషాలు కాదు, నీ పాద కమలాలు మించిన ఈ సమాజము మిమ్మల్ని సేవించుకోవటము మించిన వైభోగం ఎక్కడున్నాయి? అప్పట్లో ఒకసారి మీ దర్శనం అయితే చాలు, ఎక్కలేని సంతోషము గుండెలు పొంగిపోయేవి. ఇప్పుడు అష్టైశ్వర్యాలు మునిగి తేలుతున్నావన్నీ అవన్నీ కూడా మీ దర్శభాగ్యముల సంతోషం ముందు గడ్డి పరక లాంటివి.
కాలు కూడా చెయ్యవు. ఈ ఆనందం ఒకటే. ఈ ఒకటంటే ఒక్కసారి అనుభవించేలా లేకపోయాను. మళ్ళీ ఇన్నాళ్ళు ఈ అనుభూతి కలిగింది. చెప్పండి గురుదేవా, నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు అంటూ కళ్ళు వెంట దారంగా కారుస్తున్న కన్నీళ్లు గురుదేవుల పాదాలు అభిషేకం చేస్తాయి. గురుదేవులు చిరునవ్వుతో, నీ రాచపుండు మానికి ఇంకా సలుపు ఎక్కకపోయినట్లుంది అని బాదుషారు. వెంటనే తొడవైపు చూసుకుంటే ఆ రాచపుండు లేదు, ఆ సలుపు లేదు. అప్పుడు ఆయన అన్నట్ట, ఈ ఇంత మీలాంటి గొప్ప గురుదేవుని దర్శించుకుంటే రాచపుండు ఏంటి, సులుపు ఏంటి అని అన్నట్టు నవ్వుతున్నాను. అప్పుడు నా చుట్టూ ఉన్న భక్తి సామాజాన్ని దానికి రాజు అయిన గురు మహారాజును గుర్తించకుండా రాజుగా పుట్టాలని కోరుకున్నాను. అది ఎంత పెద్ద తప్పో ఇప్పుడు నాకు అర్థమైంది గురు మహారాజా అన్నాడు. అక్కడితో ఆగలేదు, గురుదేవులు తమ రాజానికి రావాలని ఆహ్వానించాడు. అప్పుడు గురుదేవులు వినపాన్ని వెంటనే మన్నించలేదు, చిరునవ్వుతో అతనికి అనుమానంగా చూశారు. అప్పుడు గురుదేవులు ఈ మహారాజు తన యొక్క రాజ యొక్క సంప్రదాయాల్ని చక్కగా అన్నీ కూడా మద్యపానం కానీ ఏమీ లేవు, అంతా కూడా పద్ధతిగా ఉంటారు మా రాజ్యంలో, మీరు అన్నీ అన్నారు. అప్పుడు వెంటనే రాజు దగ్గరికి వెళ్ళటానికి అంగీకరించారు. అయితే ఈ యొక్క గురుదేవుల్ని ఏనుగు ఒక అంబారి మీద ఎక్కించారు. ఆయన పాదాలు చేత్తో పట్టుకుని నడవడానికి బయలుదేరాడు. అప్పుడు గురుదేవులు, నాయన నీవు మహారాజువి, నేను అంబరి ఎక్కి వెళ్తుంటే చూసిన వాళ్ళందరూ కూడా తప్పుగా భావిస్తారు, ఒక రాజుని నేను తప్పుగా అపార్థం చేసుకుంటారు, కాబట్టి నువ్వు కూడా గుర్రమెక్కి రావాలి అంటాడు. నేను దానికి ఆయన అంగీకరించకపోతే మనం వెళ్ళేది సుదూర ప్రయాణం కాబట్టి నువ్వు రావడం లేట్ అవుతుంది, కాబట్టి నువ్వు కూడా గుర్రం ఎక్కి రావాల్సిందిగా కోరుతున్నాను అని చెప్తాడు. ఆ విధంగా గుర్రం ఎక్కి ఆయనతో బయలుదేరుతారు. బాదుషా తన సైన్యాన్ని అక్కడికి వచ్చారు. గురువులు తమ రాజ్యాన్ని తీసుకువెళ్ళండి. గురుదేవులు తమ మహమ్మదీయ పద్ధతిలో స్వాగత సత్కారాలు, అతి మర్యాదలు అంగరంగ వైభవంగా జరిపించారు. గురుదేవుల అనుష్ఠానికి విశ్రాంతికి ఒక ప్రత్యేక గది ఏర్పాటు చేశారు. గురుదేవుల నరసార్థం ముగ్గురు పండితులు ఏర్పాటు చేయించారు. తమ రాజ్యాన్ని ప్రజలందరికీ గురుదేవుని అంబరలో ఊరేగించారు. విదురనగర ప్రజలందరూ గురుదేవులు దర్శించుకుని పునీతులయ్యారు. ఒక రోజు ప్రజలందరికీ అన్నదానము, వస్త్రదానము, ధనదానము చేయించారు. గురుదేవుల చేతుల మీదుగా మసీదులకు, ఆలయాలకు భూరి విరాళాలు ఇప్పించారు. ఆ సాయంత్రం తమ దర్బారుకు తీసుకువెళ్లి తన సింహాసనం మీద కూర్చోబెట్టి సమస్త అధికారాలను గురు ఉపదేశం చేయించాడు. చివరిగా గురుదేవులను మీ చరణ సేవ సౌభాగ్యం కల్పించిన గురు మహారాజు అని వేడుకున్నాడు బాదుషా. అప్పుడు గురుదేవులు, ఏ రాజ్యానికైనా నీ వంటి రాజు చాలా అవసరం. నేను ఎక్కడో లేను, నువ్వు చేసే ప్రజాసేవలో ఉన్నాను, నీ రాజ్యం పౌరుల్లో ఉన్నాను, నువ్వు చేసే ప్రజా ఉపయోగ కార్యక్రమంలో ఉన్నాను. ఎప్పుడైతే నీకు నీ యొక్క ప్రజల్లో కనపడ్డావో అప్పుడు నువ్వు నా దగ్గరికి రా అని అనంతరం బాదుషా ఆస్వాదించి తక్షణమే అర్ధాంతమయ్యాడు.
గురుదేవుడు తిరుగుతున్నప్పటికీ అదృశ్య రూపంలో గణగాపురంలోనే ఉంటారు. ఎందుకంటే అది గురుదేవులకు ఈ భూలోకంలో అత్యంత ప్రీతికరమైన ప్రదేశము. బాదుషా వారు వచ్చి వెళ్ళిన తర్వాత ఆ మహమ్మదీయులు కూడా గణగాపురం రావటం ప్రారంభించారు. అనంతకాలంలోనే అది వారికి కూడా అత్యంత ప్రీతికరమైన పుణ్యక్షేత్రంగా మారింది. గురుదేవులు కేవలం ఏ కులానికో ఏ మతానికో చెందినవారు కాదు. మహానీతమైన వారి మతము, మానవనీతమే వారి మతము. అందుకే జద్గురులు అయ్యారు. నామరుదుడు వివరించాడు. సిద్ధిమునేందుల వారు ఆ మాటలు మంత్రముగ్ధమై నామరదుడు శ్రీ గురువునాథము భజనమయం అంటూ తన్మయత్వంగా గురుదేవుని సంకేతం చేశారు. 50వ అధ్యాయం సంపూర్ణం. జయ గురుదేవ దత్త.